అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబస సూర్యనారాయణ. పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది హంపీలోని విజయ విఠల దేవాలయము. ఇది చాలా ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయము. నా వెనకనే కనబడుతున్నది ఏకశిలా రథము అని పేరుగాంచినటువంటి రథము. ఈ ఆలయం చాలా అద్భుతాలను కలిగి ఉన్నది. చాలా అందముగా ఉంటుంది. ఈ ఆలయంలో చాలా విశేషాలు ఉన్నాయి, రండి చూద్దాం. ఈ ఆలయంలో రెండు కళ్యాణ మండపంలో ఉన్నవి. ఇది చూడండి, ఏకశిలా రథము. ఇది ఒకే శిలతో నిర్మించారు అని అనుకుంటారు, కానీ వివిధ శిలలతో నిర్మాణమై ఓవర్లాక్ చేయటం వల్ల మనకి ఒకే శిలతో నిర్మించినట్లుగా కనబడుతుంది. అద్భుతమైనటువంటి టెక్నాలజీ ఆనాడే మన శిల్పులు వాడారు. ఈ చక్రాలను దసరా పండగ రోజున ఈ చక్రాలను గుండ్రముగా తిప్పుతూ రథయాత్ర సాగినట్లుగా పూర్వం చేసేవారట. అందుకని ఆ చక్రాలు రంధ్రాలు కొంచెం అరగడం జరిగింది. ఈ రథం మీద అనేక చిత్రాలు చిత్రించడం జరిగింది. అదిగో దానికి ఎదురుగుండానే ఇక్కడ ఒక పెద్ద మండపం కనబడుతున్నది. ఈ మండపం కూడా చాలా విశేషమైనటువంటిది. ఈ రాతి రథం పైన ఇంకొక అంతస్తు ఉన్నటువంటి ఉండేది. అది కాలక్రమేణా పడిపోవడంతో తీసి ప్రక్కన పెట్టడం జరిగింది. ఏనుగులు చూడండి, స్వాగతం పలుకుతున్నట్లుగా ఉంటాయి. రథాన్ని ఎక్కడానికి నుచ్చెను కూడా రాతితోనే నిర్మించారు. ఈ రథం చూడడానికి చాలా ముచ్చటగా ఉంటుంది. ఈ రథం మీద పోర్చుగీసు వారు, అరబ్బులు, పర్షియన్ల చిత్రాలు మనం ఇప్పటికీ చూడవచ్చు. పదిహేను వందల పదమూడులో శ్రీకృష్ణదేవరాయలు వీటిని దిగ్విజయ అనంతరం వీటిని నిర్మించి ఉండవచ్చు అని శాసనాల ద్వారా తెలుస్తుంది. ఈ రథం చూడండి, ఎంతో ముచ్చటగా ఉన్నది. హంపీలో చూడవలసినటువంటి విశేషాలు చాలా ఉన్నాయండి. ఇది పది రోజులైనా చూచిన తరగనటువంటి గొప్ప గొప్ప విశేషాలు ఉన్నాయి. అందరికీ అంత టైము ఉండదు కాబట్టి చాలామంది అంత సమయం లేదు కాబట్టి ఒక రోజు రెండు రోజుల్లో తొందరగా ముగించుకుని రావడం జరుగుతుంది. కానీ మేము అలా కాకుండా ఐదు రోజులు హంపీలో స్టే చేసి హంపీలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని మేము వీడియోల రూపంలో చిత్రీకరించడం జరిగింది. ఇవి క్షుణ్ణంగా మీరు చూసినట్లయితే హంపీలో ఉన్నటువంటి విషయాలన్నీ మీకు అర్థమవుతాయి. హంపీలోని ప్రతి విషయాన్ని మేము చిత్రీకరించడం జరిగింది. ప్రతిరోజు ఒక పది నిమిషాలు మీరు ఈ ఛానల్కి కేటాయించినట్లయితే హంపీలోని విశేషాలు మీకు ఎన్నో తెలియని విషయాలు మీకు తెలుస్తూ ఉంటాయి. చూడండి, ఆలయం దక్షిణం వైపున పెద్ద పెద్ద గదులుగా కట్టినటువంటి ఉన్నాయి. ఒక కళ్యాణ మండపం కూడా మనకు దర్శనమిస్తుంది.
ఆ? ఇగో తిప్పితే అదేస్తుంది వంక వంట చేతిలో రాళ్ళు లేవు, లేకపోతే ఎప్పుడో కాలువలసింది.
ఈ రథం యొక్క బొమ్మ మన యాభై రూపాయల నోటు మీద ఉంటుంది, మీరు గమనించండి. ఇవన్నీ కూడా ఆలయానికి దక్షిణ వైపు ఉన్నటువంటి మండపం. ఇది ఒక పెద్ద మండపము. ఈ రథం ఎదురుగుండా ఒక పెద్ద కళ్యాణ మండపం ఉన్నది. ఈ రెండు కళ్యాణ మండపములు కూడా శ్రీకృష్ణదేవరాయల వారే నిర్మించారు. ప్రజలు వచ్చి ఇక్కడ స్టే చేయడానికి అనుకూలంగా ఉంటాయి. పూర్వం రాజుల కాలంలో ఇక్కడ చాలామంది ప్రజలు బస చేసేవారని తెలుస్తుంది. ఇది చూడండి, ఈ మండపం చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ మండపంలో ఉన్నటువంటి విశేషాలను చూద్దాం రండి.
ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క రకంగా శిల్పాలతో నింపారు. మధ్యలో ఒక మండపం కూడా ఉన్నది. ఇది చూడండి, మధ్యలోనే మండపం మీద మండపం ఉన్నట్లుగా మధ్యలో ఉంది. ఇక్కడ స్వామివారి కళ్యాణం చేసేవారని అనుకుంటున్నాను. సీలింగ్ చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. ఎక్కడ చూచినా మనకి శిల్ప సంపద కనబడుతుంది. సీలింగ్ పైన కూడా పద్మాలలాగా చెక్కడం ఒక అద్భుతమైనటువంటి విశేషం. ఇక్కడ చూడండి, ఒక సైనికుడు గుర్రం మీద స్వారీ చేస్తున్నట్లుగా చెక్కడం చాలా బాగుంది. సీలింగ్ పైన కొంచెం డ్యామేజ్ అవటం వల్ల దాన్ని రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ ఒకే స్తంభం పైన దశావతారాలు చెక్కారు చూడండి. ఇది కృష్ణావతారం.
ప్రతిరోజు కొన్ని వేల మంది ఈ ఆలయాన్ని దర్శిస్తూ ఉంటారు. ఆలయాలు తిరిగినప్పుడే మన యొక్క పూర్వీకుల చరిత్ర మనకి అర్థమవుతుంది. వారు ఎంతో కష్టపడి ఈ ఆలయాలను నిర్మించారు. ఇప్పటికీ మనం చూడగలుగుతున్నాం.
నేను వంటగది చూపించేసాను. ఎక్కడ మరి వెళ్ళావా?
ప్రతిరోజు కొన్ని వేల మంది ఈ ఆలయాన్ని దర్శిస్తూ ఉంటారు. ఆలయాలు తిరిగినప్పుడే మన యొక్క పూర్వీకుల చరిత్ర మనకి అర్థమవుతుంది. వారు ఎంతో కష్టపడి ఈ ఆలయాలను నిర్మించారు. ఇప్పటికీ మనం చూడగలుగుతున్నాం.
నేను ఇలా చుట్టూ పెడతారు చుట్టూ చుట్టూ అలా చెల్లించేస్తారు, అమ్మేస్తారు, పెట్టరు, అమ్మేస్తారు. ప్రసాదం పెట్టరు, ప్రసాదం అంటారు. మళ్ళీ ఎంత ఎంత అనేది అంటారు. పందులు కూడా పెట్టరు. డబ్బులు ఓకేనండి. అలాగే. అక్కడ కొత్తగా ఉంది కదా కొంచెం మన్యం కొండలో ఉంది. మన్యం కొండలో. గణేష్ వెళ్ళేది మేము రథం చేసేటప్పుడు వెళ్ళాము. ఆ వీడియో నాకు నేను చెప్తే అలా వీడియో.
ఈ శిల్పం చూడండి, చాలా అద్భుతంగా చెక్కారు. అది గుర్రము కాదు, సింహము కాదు, ఏనుగు కాదు అన్నట్లుగా ఉంది. రాజు అంటే ఇలా ఉండాలి అనేటువంటి అర్థంతో ఆ రాజు యొక్క శిల్పాన్ని చెక్కడం జరిగింది. రాజుకు ఉండ ఉండవలసినటువంటి లక్షణాలన్నీ ఈ శిల్పంలోనే వారు చిత్రీకరించడం జరిగింది. ఆ చెవులు చూడండి, ఇక్కడ చూడండి, ఒకే స్తంభం మీద దశావతారాలు చెక్కడం ఒక విశేషం.
ఇది కూర్మావతారం, ఇది మత్స్యావతారం. ఇక్కడ చూడండి రామావతారం, పరశురామావతారం, కృష్ణావతారం, కలికావతారం.
వీడి పేరంటే
ఈ ఆలయంలో కూడా విగ్రహాలు లేవు, ఇప్పుడు పూజలు జరగడం లేదు. మనం శిల్ప సంపదను చూచి రావడం వరకే. కొంతమంది దుండగులు ఒక కాలంలో ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలను, ఇక్కడ ఉన్నటువంటి విగ్రహ ఉత్సవ విగ్రహాల విగ్రహాలను బంగారము, వజ్రాలు, వైఢూర్యాలతో పొదగబడినటువంటి వస్తువులన్నీ కూడా దోచుకుపోవడం జరిగింది. అందువల్ల అప్పటి నుండి విగ్రహ ప్రతిష్ట లేదు, పూజలు లేవు. ఈ ఆలయాలన్నీ దోపిడీకి గురి అయినాయి. మన సంపదను బ్రిటిష్ వారు, మిగతా ఇతర దేశస్తుల వారు ఎన్నో రకాలుగా దోచుకోవడం జరిగింది. ఆ విషయాలన్నీ మనం తెలుసుకోవాలంటే ఇలాంటి ఆలయాలకు వచ్చినప్పుడు మనకి పూర్తిగా తెలుస్తుంది. శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించినప్పుడు సస్యశ్యామలంగా ఉన్నటువంటి ఈ రాజ్యం తరువాత కాలంలో ఇక్కడంతా దోపిడీకి గురి అయింది.
నాకు వదిలే పనికిరాదు.
ఇక్కడ ఉన్నటువంటి రాతి స్తంభాల మీద సరిగమ పదనిస సప్తస్వరాలు మ్రోగించేవారు.
రాతి రథం ఎదురుగుండా ఉన్నటువంటి మండపంలో రాయితో మీటితే సప్తస్వరాలు మ్రోగేవి. ఇప్పుడు ఆ మండపం మీదకి ఎక్కడానికి ఎలవ్ లేదు. ఆ మండపం శిథిలావస్థలో ఉంది, ఎక్కడికక్కడ పడిపోతుంది. కాబట్టి ప్రజల క్షేమార్థం ఆ మండపంలోకి ఎంట్రన్స్ లేదు. ఆ సరిగమలు ఇప్పుడు వినలేము. మేము పదిహేను సంవత్సరాల క్రితం వెళ్ళడం జరిగింది. అప్పుడు సప్తస్వరాలు వినడం జరిగింది. ఒక రాతితో కానీ చేతితో కానీ మీటితే సరిగమ పదనిసలు ఆ రాళ్లలో మేము విన్నాం. ఇప్పుడు అలాంటి అవకాశం లేదు. మరిన్ని మంచి వీడియోల కోసం మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. మీరు గట్టిగా లైక్ చేయండి. మాకు ఎంతో సపోర్ట్ ఇచ్చినటువంటి వారు అవుతారు. మేము ఎంతో కష్టపడి ఈ వీడియోలు తీయడం జరిగింది. హంపీలోని ప్రతి అణువుని చిత్రీకరించడం జరిగింది. మీరు వరుసగా ప్రతిరోజు వస్తూ ఉన్నటువంటి ఈ హంపి విశేషాలను చూచి ఆనందించి మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.